వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను ప్రశాంత్ హైదరాబాద్ లో ఒక్క కోటిలో మంచి విల్లా ఎక్కడ దొరుకుతూ ఉంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ నడ్డూరి రవికుమార్ గారు ఉన్నారు నమస్తే అండి నమస్తే సార్ ఒక వన్ క్రోర్లో మనకి మంచి విల్లా కావాలి మళ్ళీ తర్వాత మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండొద్దు చుట్టుపక్కల వాళ్ళతో కానివ్వండి అక్కడ సో ఆయన మనకి ఫ్యూచర్లో కూడా కొంచెం చుట్టుపక్కల గ్రోత్ ఉండేలాగా ఇలా ఒక మంచి విల్లా ఒక కోటి రూపాయలు దొరుకుతుందా ఎక్కడ హైదరాబాద్లో సో ఏ ప్లేస్లలో దొరుకుతుంది వెరీ గుడ్ ఇప్పుడు విల్లా అంటే మీ ఉద్దేశం ఇండిపెండెంట్ హౌస్ ఆర్ గేటెడ్ కమ్యూనిటీలో హౌసా మీ ఉద్దేశం విర్లా అంటే ఏమిటి విర్లా అంటే బై డెఫినేషన్ బిర్లా అంటే ఇవాళ హైదరాబాద్లో మనకి అందరికీ నానుడి ఏంటంటే మామూలుగా కామన్ మ్యాన్ అని చెప్పుకునేది విర్లా అంటే గేటెడ్ కమ్యూనిటీలో ఉంటే విర్లా లేకపోతే ఇండిపెండెంట్ హౌస్ అవును ఇండిపెండెంట్ హౌస్లో ఉంటే మనకి ఏంటంటే ఇండిపెండెంట్ హౌస్ అంటే మనకు కావాల్సిన విధంగా మనం కట్టించుకుని మన బడ్జెట్లో మనం కట్టించుకుని చేసుకునేది కోటి రూపాయలు అంటే కోటి రూపాయల లోపలే వచ్చేస్తుంది ఎందుకంటే మీకు పదిహేను ఇరవై వేల రూపాయలలో గజం వస్తుంది ఇప్పుడు మనకి ఎక్కడ ముచ్చింతలా ముచింతల అంటే మన బెంగళూరు హైవే మీద ఉంటుంది పాలమకూలు ముచింతల బెంగళూరు హైవే మీద తిమ్మాపూర్కి బిఫోర్ వస్తాయి ఇవన్నీ అక్కడ అంతా కూడా మీకు పదిహేను ఇరవై వేలు లోపల ఉంటుంది అక్కడి నుంచి మనకి ఎయిర్పోర్ట్కి మన శంషాబాద్ ఎగ్జిట్కి రావడానికి ఫైవ్ టెన్ మినిట్స్ కూడా అదే సిటీకి రావాలంటే డైరెక్ట్గా పీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ హైవే తీసుకొచ్చి మెదిపొట్టంలో దొరుకుతుంది అరగంటలో సిటీలో ఉండొచ్చు అంతమంది గచ్చిపోలికి రావాలంటే బోరారు అలాంటి ఏరియాలో పదిహేను ఇరవై వేలకి గజ దొరుకుతుంది రెండు రెండొందర గజాలు కట్టుకుంటే నలభై లక్షలు ఇల్లు కట్టుకుంటే రెండు వేల సెఫ్టీ వేసుకుంటే డెబ్బై ఐదు ఎనభై లక్షలకి రెండు వేల సెఫ్టీ ఇల్లు అది ఇండిపెండెంట్ హౌస్ అదే విల్లా విర్లా అంటే ఏంటంటే ఫస్ట్ విల్లా అనగానే గేటెడ్ కమ్యూనిటీలో విర్లా అనగానే భద్రత భద్రత గురించి కోరుకునేది విర్లా నెక్స్ట్ ఫెసిలిటీస్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న రెండు వందల ఫ్లాట్ విల్లా ఓనర్స్కు మూడు వందల విల్లా ఓనర్స్కు ఒక చిన్న కమ్యూనిటీ హాలు ఒక చిన్న ఎవర్ జిమ్ అన్నీ ఆ వసతులు అందులో ఉంటాయి అది సెక్యూర్డ్ ఫీలింగ్ ఉంటుంది అందువల్ల అలాంటివి ప్రిఫర్ చేస్తున్నారు చాలామంది ఇండిపెండెంట్ హౌసెస్ పెద్దగా ప్రిఫర్ చేయట్లేదు అలాంటి దానిలోకి వెళ్ళేటప్పటికి మీరు అన్నట్టు కోటి రూపాయలకు కావాల్సి వస్తుంది అక్కడ కోటి రూపాయల్లో అంటే ఇప్పుడు సిటీకి అక్కడ వైపు ఉంది ఇటువైపు మనకు బా బాచుపల్లి తెలుసా మీకు ఐడియా గాజుల గాదులు రామారావు బాచుపల్లి ఈ ఏరియాస్లో కూడా మీకు చాలా విల్లాస్ నూట యాభై గజాల్లో వాడు జీ ప్లస్ టూ అని కడుతున్నారు అంటే గ్రౌండ్ ఫ్లోర్లో కారు ఒక చిన్న గది గదిను కిచెన్ ఉంటుంది పైన ఇంకో రెండు బెడ్రూమ్స్ అలాగే మొత్తం వాళ్ళు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ యాడ్స్ నుంచి టూ హండ్రెడ్ యాడ్స్ మధ్యన టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ త్రీ థౌజండ్ ఎస్టీ కడుతున్నారు ఆ కట్టేటప్పుడు వాడు కోటి రూపాయలకి ఇలాంటి వాళ్ళు ఇస్తున్నారు ఎందుకంటే వాళ్ళకి అక్కడ కన్స్ట్రక్షన్ కాస్ట్ కొంచెం తగ్గుతూ నెక్స్ట్ ల్యాండ్ మీద తక్కువ ఏరియా ఇస్తున్నారు కాబట్టి అక్కడ స్కోప్ బాగా ఉంది ఇదే విధంగా కొల్లూరు వెలుముల వెలుముల అవతల కూడా ఆ చుట్టుపక్కల విలేజెస్లో ఈరోజు కూడా మనకి పదిహేను ఇరవై వేలు లోపల ఉన్నాయి అదేవిధంగా మనకి ఇప్పుడు ఉంది చూసారా బాలూరు ఉంటారు బానూరు ఆ డౌన్లోకి వెళ్తే కంది ఈ కంది చుట్టుపక్కల రుతురారం చుట్టుపక్కల అక్కడంతా కూడా పదిహేను ఇరవై వేలకు ఉంటుంది అక్కడ కూడా మన ఇండిపెండెంట్ హౌస్ విర్లాస్ కూడా దొరుకుతున్నాయి అంటే విర్లాకి ఇండిపెండెంట్ హౌస్కి ఇక్కడ తేడా ఏమిస్తుందంటే ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం రెండు వందల గజాలు మినిమం ఉండేలాగా రెండు వందల అరవై ఏడు రెండు వందల గజాలు ఆ మినిమం ఉండేలాగా కట్టుకుంటూ కోటి రూపాయల లోపలే మన ఇల్లు కొనుక్కోవచ్చు ఓకే ఇల్లు కట్టుకుని ఉండొచ్చు కానీ అక్కడ మనకి భావం సెక్యూరిటీ ఫీలింగు తర్వాత మనకి చుట్టూ ఎవరు ఉండకపోవటం మనకి ఒక కమ్యూనిటీ ఉండకపోవటం అలాంటివన్నీ వస్తున్నాయి కాబట్టి అందరూ కూడా కమ్యూనిటీ వైపు పెడుతున్నారు కాబట్టి వాళ్ళు ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీ కాదు అప్పుడు ఏంటంటే కొంచెం కాంపర్ నూట యాభై గజాలు నూట ఎనభై గజాల్లో జీ ప్లస్ టూ మోడల్లో ఇలాగ విల్లా హౌసెస్ మీరంటే విల్లా ౌసెస్ విర్లా అంటే ఏమిటి విలాసవంతమైన జీవితం లగ్జరియస్ లైఫ్ అదే ఒక్కసారి ఇంటికి వెళ్ళేటప్పటికి లేదు మనం ఇంటికి వెళ్ళలేకపోయినా కూడా వాళ్ళు ఇంట్లో వాళ్ళంతా కూడా సేఫ్ అంతా ఉన్నారు ఆ ఆ ఫీలింగ్ సెక్యూర్డ్ ఫీలింగ్ ఉంటుంది అందుకని బిర్లా ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే అందుకు ప్రిఫర్ చేస్తాను చెప్పండి సో విల్లాస్ తీసుకుందాం అనుకునే వాళ్ళకు గేటెడ్ కమ్యూనిటీలు అయితే బాగుంటుందా లేదంటే ఇండివిజువల్గా ఇండిపెండెంట్ అయితే బాగుంటుందా ఎస్ ఏది ఎవరైతే చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉన్నారు చిన్న చిన్న ఫ్యామిలీస్ అంటే తెలుసు కదా ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ హస్బెండ్ వైఫ్ మ్యాక్సిమం వన్ ఆర్ టూ అంతే బియాండ్ దట్ అసలు నేను మధ్య కాలంలో ఎక్కడ పెట్టలేదు సో అలాంటి వాళ్ళకి మాత్రం నేను విల్లానే కరెక్ట్ అంట అంటే గేటెడ్ కమ్యూనిటీలోనే ఉండండి ఓకే ఎందుకంటే మీకు ఆ సెక్యూరిటీ ఫీలింగ్ అదంతా ఉంటుంది పాతకాలపు పద్ధతిలో ఎవరైనా జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నారు అంటే అన్నయ్య వదిన లేకపోతే అక్క చెల్లి ఇలాగ జాయింట్ ఫ్యామిలీస్ కనీసంలో కనీసం ఈ అరెండుదల మంది అంటే అందులో నలుగురు పెద్దవాళ్ళు మినిమం నలుగురు పెద్దవాళ్ళు అనమాట అంటే ఇంటి దగ్గర ఇప్పుడు మనం చెప్పుకున్న హస్బెండ్ వైఫ్ ఇద్దరు జాబ్కి వెళ్ళిపోతారు ఈ పెద్దవాడు పాతకాలం వాళ్ళు చదువుకుని కూడా ఇంట్లో ఉండేవాళ్ళు హోమ్ మేకర్స్ కింద ఉండేవాళ్ళు ఉంటారు చూసారా అలాంటి వాడు ఉన్నప్పుడు ఇండిపెండెంట్ హౌస్ ఓకే ఎందుకంటే ఇండిపెండెంట్ హౌస్ కూడా మొత్తం సెక్యూరిటీ ఫీచర్స్ అన్నీ పెట్టుకుని అంత సీసీటీవీ మానిటరింగ్లో పెట్టుకుని వీళ్ళు కూడా అంటే ఇంట్లో ఆఫీసుల్లో కూర్చొని మన మొబైల్ ఫోన్స్లో మానిటర్ చేసుకునే సిస్టమ్ కూడా వచ్చింది టెక్నాలజీ చాలా బాగా వచ్చింది కాబట్టి అంత భయపడక్కర్లా కానీ అసలు అంటూ ఎవరు లేకుండా ఒక మనిషికి మనిషి ఒకళ్ళన్న తోడు లేకుండా ఒంటరిగా ఒకళ్ళే ఇంట్లో ఉండాలంటే ఎంతో కష్టం కదా అవును చక్కటి హౌస్ కట్టారు మీరు టూ థౌసండ్ సెవెంటీ త్రీ బెడ్రూమ్ హౌస్ బాగుంది కానీ ఆ మనిషి ఒకటే మనిషి ఉంటుంది పగలంతా అమ్మాయి ఒకటే ఉండాలంటే ఎవరైనా సరే చాలా కష్టం కదా అది అందువల్ల ఆ చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి కేటెడ్ కమ్యూనిటీలో విళ్ళ అదే కొంచెం పెద్ద ఫ్యామిలీ ఉండి కనీసంలో ఆరుగురు అందులో ఇద్దరు ఇంటి దగ్గర ఉంటారు అనుకున్నప్పుడు మనం ఇండిపెండెంట్ హౌస్ ఆ విధంగా ప్రిఫరెన్స్ పెట్టుకోవాలి ఆ విధంగా ఛాయిస్ చేసుకోవాలి ఇంకా తర్వాత మనం ఇప్పుడు అనుకున్న ఏరియాస్ ఉన్నాయి చూసారా ఈ ఏరియాసే కాకుండా హైదరాగర్ దగ్గర పోడున్నాయి హైదరానగర్ దగ్గర ఉన్నాయి రామోజీ ఫిలిం సిటీ కింద రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత అబ్దుల్లాపూర్ పెట్టి అంటారు అక్కడ చాలా వచ్చాయి గేటెడ్ కమ్యూనిటీస్ అక్కడ కూడా చాలా దొరుకుతున్నాయి ఇక్కడ నాగోలు నాగోలు ఉంది కదా నాగోలు నుంచి లోపలికి పెడితే జియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళకి ఉంది అక్కడ కూడా చాలా గేటెడ్ కమ్యూనిటీ హౌసెస్ వచ్చాయి అక్కడ కూడా మీరన్నా వనుకరూరికి వస్తున్నాయి ఓకే నేను ఎందుకంటే వన్కరూరికి గడ్కేశ్వర నుండి మీకు కూడా వన్కూరూరు నుండికి ఉన్నాయి సరే సో ఈ చాయిస్ ఏంటంటే మీకు ఇంత చాయిస్ ఉంది ఇది ఒక బఫే మీల్ లాంటిది ఇన్ని చాయిస్లు ఉన్నాయి ఇందులో మీకు కావాల్సింది ఏదో మీరే ఎంచుకోవాలి అందరికీ మనం ఒకటే సజెస్ట్ చేయలేము అటు నుంచి బస్ వాళ్ళు ఉంటారు విజయవాడ నుంచి వాళ్ళు గచ్చిపోల దగ్గర రావాలంటే చాలా నడువు విరిగిపోతుంది మియాపూర్ వెళ్ళాలంటే వాళ్ళు అక్కడే పొరుకోవచ్చు అట్లా కంప్లీట్ చేసుకుంటూ అంటే విజయవాడ వైపు వాళ్ళకి నల్గొండ వైపు విజయవాడ వైపు ఎక్కడ ఉందో వాళ్ళకి ఖమ్మం వైపు వాళ్ళంతా అక్కడే ఉండొచ్చు హ్యాపీగా ఇక్కడే కొనుక్కోవచ్చు అటు పేరెంట్స్ దగ్గరికి వెళ్ళినావరన్నా కూడా బాగుంటుంది అంటే మనం అన్నీ చూసుకోవాలి మెలకు ఒకసారి పేరెంట్స్కి వెళ్తాం వర్క్ ఒకసారి వెళ్తాం రకరకాల బాధ్యతలు ఉన్నాయి సమాజంలో మనకి కాబట్టి అట్లాంటి వాళ్ళు అక్కడ పార్క్ పార్కోవచ్చు వీళ్ళు ఇంటి నుంచి వచ్చేవాడు ఇక్కడ మెదక్ నుంచి వచ్చేవాడు అంతా ఇక్కడ పార్కోవచ్చు అంతవైందా సో ఇన్ని చాయిసెస్ అయితే చాలా ఉన్నాయి అందరూ ఎగపడి ఎక్కడైతే అంటే మనకు అవసరం ఉన్నా లేకపోయినా అందరూ ఏదో అందరూ హైటెక్ సిటీ అని అందరూ గచ్చిపూలి అని అందరూ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అని ఎగపడకూడదు అది కరెక్ట్ కూడా కాదు దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఇండివిజువల్ ఇంత ట్రావెల్ కదా ట్రావెల్లో టైం వేస్ట్ అవ్వటము తర్వాత పొల్యూటింగ్ వీటన్నిటికి ఎక్స్పోజ్ అయ్యి హెల్త్ కూడా అవును అందువల్ల ఇప్పుడు మీరు అడిగిన దానికి కోటి రూపాయల్లో సిటీకి అన్ని మూలల నాలుగు మూలల ఏ మూలైనా సరే ఈ కార్నర్స్లో మనం ఎంచుకుంటే మనకి చక్కటి గేటెడ్ కమ్యూనిటీ వాటికి వాళ్ళు వెళ్ళాల్సి వస్తున్నాయి అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ పెద్ద ఫ్యామిలీస్ ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకుంటే విల్ బీ హ్యాపీ ఇళ్లలో ఉండేందుకు వాళ్ళు హ్యాపీగా ఉంటారు ఆ చుట్టుపక్కల కూడా వాళ్ళు చక్కగా వాళ్ళకి కావాల్సిన విధంగా మొక్కలు అవి నాటుకొని బాగా చాలా చక్కగా ఉంటాయి అవకాశం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ